యాదాద్రిభువనగిరి యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయ సన్నిధిలో కొండపై వేసవి తాపంకు భక్తులకై వేసిన చలువ పందిర్లు, ఓరేకుల షెడ్ ఈదురుగాలులకు వర్షానికి నేలకు ఒరిగినవి. ప్రక్కన నిలిపి ఉంచిన పది ద్విచక్రవాహనాలపై పడటంతో స్వల్పంగా దెబ్బతిన్నవి.
స్వామివారి దర్శనం అనంతరం అందరూ కూడా ఆలయ ప్రాకార మండపం నడుచుకుంటూ వెళ్ళాలండి. ఎవరు కూడా ఉత్తర ద్వారం వద్ద వేసిన షెడ్ క్రింది నుండి మనవి. శ్రీ స్వామి భక్తుల మనవి. శ్రీ స్వామివారి దర్శనం అనంతరం భక్తుల విజ్ఞప్తి. శ్రీ స్వామివారి దర్శనం అనంతరము భక్తులందరూ కూడా ఎగ్జిట్ గేట్ నుండి ఆలయ ప్రాకార మండపం దారి నుండి నడుచుకుంటూ వెళ్ళాలండి. గాలి అధికంగా వస్తున్న కారణాన ఉత్తర ద్వారం వద్ద వేసిన దయచేసి భక్తులందరూ కూడా గమనించగలరని మనవి. శ్రీ స్వామి భక్తుల మనవి. శ్రీ స్వామివారి దర్శనం.